భారతీయ జనతా పార్టీ వివేకానంద నగర్ డివిజన్ అధ్యక్షులు డాక్టర్ ఎన్. వంశీరెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పడ్డ వివిధ మోర్చాల అధ్యక్షులు మరియు సభ్యులను శేరిలింగంపల్లి కంటెస్టెడ్ ఎమ్మెల్యే రవికుమార్ యాదవ్ తో నియమితులైన సభ్యులకు నియామక పత్రాన్ని వారి చేతుల మీదుగా అందిస్తూ పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వారు మోర్చాల అధ్యక్షులకు ఓబీసీ మోర్చా అధ్యక్షులు దేవుని లక్ష్మణ్, మహిళా మోర్చా అధ్యక్షురాలు మమత, బీజేవైఎం మోర్చా అధ్యక్షులు సుంకరి సాయికిరణ్, ఎస్టీ మోర్చా అధ్యక్షులు శంకర్, ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శులు బ్రహ్మచారి మరియు రవిశంకర్, మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శులు రేణుక, నీరజాచారి మరియు బీజేవైఎం సభ్యులందరికీ శాలువాతో సత్కరించి వారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. బాధ్యతలు స్వీకరించిన ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడి పార్టీని బలోపేతం చేయాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో division incharge Chennamaneni Sravanthi, district council సభ్యురాలు జయశ్రీ, శ్రీహరి యాదవ్, నర్సింగ్రావు, భాస్కర్ గౌడ్, గోపాలరావు, మనోజ్ కుమార్, డివిజన్ ప్రధాన కార్యదర్శులు రేపన్ రాజు, కె వేణు, వేణుగోపాల్, కరుణాకర్, రవీందర్, జై శ్రీనివాస్, ప్రవీణ్, మనోజ్ కుమార్, దినేష్, కనకచంద్రం, విశ్వసాయి, దేవా, నరేష్, ప్రవీణ్, భార్గవి, నందు, పవన్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి డివిజన్ అధ్యక్షులు వంశీరెడ్డి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.